Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. దేవుని పిల్లలమైన మనము విశ్వాసులుగా పిలువబడుతున్న మనందరి యొక్క అంతిమమైన గురి ఏంటనగా మనందరము పరలోక రాజ్యములో ప్రవేశించాలి. మనము పరలోక రాజ్యములో ప్రవేశించాలి అని అంటే ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్తము చేయువాడే. ఎవరైతే తండ్రి చిత్తము చేస్తారో, తండ్రి చిత్తమును నెరవేర్చిన వారే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. మనందరము పరలోక రాజ్యములో ప్రవేశించాలనే యేసు క్రీస్తు ప్రభుల వారిని మనము అంగీకరించాం. ఆయనను అంగీకరించిన మనము ఆయన చిత్తానుసారంగా మనము జీవిస్తూ ఉన్నామా? ఆయన చిత్తాన్ని మనము నెరవేరుస్తూ ఉన్నామా? పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరవ వచనాన్ని చదువుదాం. నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? ప్రభువు తెలియచేస్తున్నట్లుగా నేను చెప్పినట్లుగా మీరు చేయకుండా ఎందుకు నన్ను ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నారు? నా యొద్దకు వచ్చిన వారు నేను చెప్పినట్లు చేయాలి కదా. నేను చెప్పినట్లు చేయకపోతే మీరు పరలోక రాజ్యములో ప్రవేశించరు అని దేవుడు ఖండితంగా తెలియచేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, మనందరము పరలోకములో చేరాలి అనంటే మనము తండ్రి చిత్తాన్ని చేయాలి. అసలు తండ్రి చిత్తం ఏంటి? పరిశుద్ధ గ్రంథము ఏం తెలియచేస్తుంది? తండ్రి చిత్తాన్ని మనము ఎరిగితేనే కదా తండ్రి చిత్తాన్ని మనము నెరవేర్చగలం. తండ్రి చిత్తాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. తండ్రి చిత్తము ఏంటి అనగా, మనందరము కూడా పరిశుద్ధులుగా జీవించాలని, జారత్వానికి దూరంగా ఉండాలని, పవిత్రమైన పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి పరిశుద్ధమైన హృదయము కలిగి ఈ ఉదయకాలము మనందరము కూడా పరిశుద్ధులుగా జీవించటమే దేవుని చిత్తమై ఉన్నది. ఇంకా మనము పరిశుద్ధత లేకుండా ఉంటే ఈ ఉదయకాలమే ఏ విషయములో మనము పరిశుద్ధతను కోల్పోయామో దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకుని కనికరింపబడదాం, పరిశుద్ధపరచబడదాం, దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చుదాం. మనందరము కూడా పరిశుద్ధులగుట తండ్రి చిత్తమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘ శాంతము గలవాడై ఉన్నాడు. మనందరము కూడా మారు మనస్సు పొందాలన్నదే తండ్రి చిత్తమై ఉంది. ఇంకా మనము మారు మనస్సు లేకుండా, మార్పు లేకుండా క్రీస్తును వెంబడిస్తూ ఉన్నామేమో, క్రీస్తు పిల్లలుగా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా మీరు అంగీకరించి మీ పాపములను ఒప్పుకొని మీ పాపములు పరిహరించబడినట్లు పాప క్షమాపణ నిమిత్తమై నమ్మి బాప్తీసమును మనము పొందితే మనము రక్షించబడతాము, మనము మార్పు చెందుతాము. మనము మారు మనస్సు పొందడమే దేవుని చిత్తమైంది. అనగా దుష్టుడు దుష్టత్వములో మరణించటం వలన దేవునికి సంతోషము లేదు. కానీ మనందరము కూడా మార్పు చెంది పరివర్తన కలిగి మనము నీతియుక్తంగా జీవించాలన్నదే తండ్రి యొక్క చిత్తం. మనము పరిశుద్ధులమగుట దేవుని చిత్తం, మనం మారు మనసు పొందటము దేవుని చిత్తం. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభైవ వచనాన్ని చదువుదాం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపుదును. మనందరము కూడా నిత్య జీవాన్ని పొందాలి. మనము నిత్యత్వము పొందాలన్నదే తండ్రి యొక్క అభిలాష.
అందుకే తండ్రి తన కుమారుడిని ఈ లోకానికి పంపించి మనందరి పాపము పరిహరింపబడినట్లుగా తన ప్రియకుమారుడిని శిలువ మరణానికి తండ్రి అప్పగించారు. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణ పునరుద్ధానాల యందు ఎవరైతే విశ్వాసముంచుతారో వారు నిత్య జీవాన్ని పొందుతారు. మనందరము కూడా ఆ నిత్యత్వము చేరాలి అనంటే మనందరము ఆ నిత్యత్వములో ఉండాలన్నదే దేవుని యొక్క చిత్తం. ఎవరైతే ఈ ఉదయకాల సమయములో దేవుని చిత్తానికి తమను తాము అప్పగించుకుంటారో మనము పరిశుద్ధత కలిగి ఉండాలి, అది దేవుని చిత్తము. మనము మారు మనస్సు పొందాలి, అది దేవుని చిత్తము. మనము కుమారుని యందు విశ్వాసముంచటము ద్వారా మనము నిత్య జీవాన్ని పొందుతాం. మనము నిత్య జీవము పొందడము దేవుని చిత్తము. ఆయన నిత్యత్వానికి మనలను వారసులను చేయడానికి ఆయన తన ప్రాణాన్ని శిలువలో అర్పించారు. మనందరము దేవుడు చేసిన ఈ గొప్ప బలియాగము యందు మనము నమ్మిక ఉంచి కృతజ్ఞత కలిగి ప్రతి విషయములో కూడా దేవునికి మనము కృతజ్ఞతను చెల్లించాలి. ఎందుకు అనంటే అర్హత గాని యోగ్యత గాని ఏ మంచి లేని మనందరినీ ఆయన తన శిలువ రక్తము ద్వారా విమోచించి తన నిత్యత్వానికి వారసులుగా చేస్తున్నందుకు మనం ఇంకా సజీవులుగా ఈ ప్రతికూలతల్లో కూడా కాపాడబడుతూ మనము జీవించగలుగుతున్నామంటే ఇది కేవలము దేవుని ఉచితమైన కృప అని ఎరిగి మనము అన్ని విషయాలలో మేలు జరిగినా కీడు జరిగినా మనము కృతజ్ఞత కలిగి ఏ విషయంలో అయినా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే అది తండ్రి చిత్తమైంది. అలాంటి కృతజ్ఞత భావము కలిగి మనము జీవిందాము, తండ్రి చిత్తాన్ని నెరవేరుద్దాము, నిత్యరాజ్యానికి వారసులమవుదాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ ఉదయకాలము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయం వారికి కావలసినటువంటి మీ సమయోచితమైన సహాయాన్ని దయచేయమని, పేరు పేరున ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకము చేసుకోమని, ఇంకా ఎవరైనాను మీ చిత్తము ఎరుగక మీ చిత్తానికి దూరంగా జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే మీ మెల్లని స్వరము చేత వారిని దర్శించండి, ఆకర్షించండి. ఈ ఉదయమే వారందరూ మీ చిత్తానికి లోబడి పరిశుద్ధత కలిగి మారు మనస్సు కలిగి నిత్య జీవానికి వారసులుగా మేము జీవించినట్లు అటి కృతజ్ఞత హృదయము కలిగి మేమందరము మీ సన్నిధానములో జీవించగలిగినట్లు అటు మీ చిత్తమును నెరవేర్చుట మాకు నేర్పించమని, మీ చిత్తానుసారంగా జీవించుటమే మాకు మేలని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి మీ చిత్తాన్ని నెరవేర్చి మీ నిత్యత్వానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, మారు మనస్సు లేని వారికి మారు మనస్సును, బాప్తీసము లేని వారికి బాప్తీసమును, పరిశుద్ధాత్మను పొందని వారు పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు ఈ ఉదయకాలము మేమందరము మీ చిత్తానుసారంగా జీవించినట్లు మీ కృపను మాకు దయచేసి మీ నిత్యరాజ్యానికి వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.